Hello guys, welcome back to my channel run with Vinay. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం అంటే దేశిరెడ్డిపల్లి దగ్గర ఉన్నాం. పాకాల దగ్గర ఉండే దేశిరెడ్డిపల్లి దగ్గర ఎద్దుని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. ఎద్దు మీలో ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే రంగంపేటలోను ఇరంగవారిపల్లిలోను భారీ విధ్వంసం సృష్టించింది అనమాట. నేను ఆ క్లిప్స్ పెడతాను, మీరే చూసేయండి. సో ఆ బ్రో మాకు చూసుకునేది, ఆ బ్రో పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరా?
నా పేరు బాలునా.
ఓకే, ఈ ఎద్దుకి పేరు ఏమన్నా ఉందా బ్రో?
భీమనా.
భీమా. ఈ భీమాని మీరు ఎక్కడ, ఎన్ని పళ్ళల్లో, ఎవరు ఆవుల్లో బట్టారు? ఆవుల్లో పట్టారా, సోలోగా పట్టారా?
ఆవలలో పట్టినాను.
ఎక్కడ?
బాకరాపేట దగ్గర తుమ్మసేనపల్లి.
బాకరాపేట దగ్గర తుమ్మసేనపల్లిలో పట్టారు. మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉండింది?
ఆరునా.
ఆరు పళ్ళ మీద.
అవును.
ఇప్పుడు కడక్కింది.
ఇప్పుడు కళ్ళనా. అవును.
ఓకే, మీ దగ్గరికి ఈ ఎద్దు వచ్చినప్పటి నుంచి యావరేజ్ ఎన్ని పండుగలు లేంటారా?
నాకు పది పండగలు కేసుంటాను.
ఓకే, పది పండగల్లోనూ ఎద్దును బాగా గుర్తించిన ఊరంటే ఏం చెప్తారు మీరు?
రంగంపేటనా.
రంగంపేట ఈ సంవత్సరం రెండు వేల ఇరవైలో జరిగిన పండుగ.
అవును, రెండు వేల ఇరవై ఐదు రంగంపేట.
ఏ ఏం బ్రో అంటే ఆ పండగ తర్వాత ఎట్లా గుర్తింపు వచ్చింది?
రంగంపేటలో జనాలను అందరినీ గుద్దింది కాబట్టి అందుకని ఆ పండుగ ఎక్కువ మాకు ఇష్టం.
ఓకే, లాస్ట్లో బాగా ఇద్దరు ముగ్గురిని ఒకేసారి గుద్దుకోమైంది.
అవును అవునా.
ఓకే, మీరు పట్టినప్పుడు ప్రైజ్
మేము పట్టింది యాభై వేలునా.
యాభై వేలు.
యాభై
ఓకే, సో ఆ పర్ఫార్మెన్స్ తర్వాత ఎప్పుడైనా ఎవరైనా అడిగారా అంటే
అడిగినారు, కానీ లక్ష రూపాయలకి వచ్చినారు, కానీ మేము ఈ తెలుసుకోలేదు బ్రో. ఏం కూడా
మీరు యాభై వేలకే పట్టినా కానీ లక్ష రూపాయలు వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లోనే వచ్చినా కూడా మీరు వేయలేదు.
ఇయ్యరు.
ఏం బ్రో అంటే రీజన్ ఏమన్నా ఉంది?
అమ్మం బ్రో, దీన్ని దీనికి కిట్టే ఉండిపోతుంది, ఏడా ఉండిపోతుంది.
ఓకే, సో మీరు కొన్నప్పటి నుంచి టీడీపీ జెండాలే కడతా ఉంటారు.
మేము టీడీపీ టీడీపీ జెండాలు కడుతున్నాం బ్రో.
ఓకే, మెయిన్ అంటే మీకు అభిమానం అంతేనా?
అవును బ్రో.
ఓకే, ఇంకోటి బ్రో, రంగంపేట తర్వాత ఇరంగవారిపల్లిలో కూడా ఒక తాతని ఎత్తి పడేసిందని విన్నాను బ్రో.
అవును బ్రో,
ఆ క్లిప్ కూడా పెడతాను, వీలైతే చూడండి. సో ఆ విధంగా మనుషుల్ని ఎత్తేస్తా భయంకరంగా రన్నింగ్ చేస్తా ఉంటే మీ ఫీలింగ్, మీరు కొన్నదానికి మీరు మేపుతా ఉండేదానికి ఎట్లుంటుంది ఆ ఫీలింగ్?
బాగానే ఉంటుంది బ్రో మాకు ఫీలింగ్. నాకు మా ఎద్దు అది బాగా వైరల్ అవుతుంది కదా బ్రో. పలానా ఎద్దు మనుషులు గుద్దింది అంత ఎద్దు బాగా వైరల్ అవుతుంది కదా.
ఓకే ఓకే, ఎద్దు ఓనర్స్ మీరు మీరు చూసుకుంటారు బాగా. ఎద్దు ఓనర్స్
మా అన్న Desi reddy పల్లి మక్కి అనేసి మా మా అన్నది బ్రో ఎద్దు, మా అన్నది.
Desi reddy పల్లి మక్కి. ఓకే, ఆయన ఉన్నాడు. ఓకే, ఇంకోటి బ్రో, మెయిన్ ఈ ఎద్దు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని బాగా సతాయించిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఏడ
పండగల్లో కానీ మేపేటప్పుడు కానీ ఆ విధంగా సతాయించే
అట్టేం సతాయించదు బ్రో, ఎట్టా ఎక్కడ సతాయించదు.
ఎక్కడ సతాయించలేదు. ఓకే, మంచి గుణం అంటే ఏం చెప్తారు?
యాడ ఇక్కడ మొన్న దారం నింపించుకునేసింది మా మామ వచ్చి పిలిస్తే నేరుగా వచ్చేసింది బయట, దాన్ని కట్టేసి తాటి కాడ వచ్చేసింది.
ఓకే, సో మిమ్మల్ని ఇంతవరకు సతాయించలేదు.
సతాయించలే
జ రన్నింగ్లో మాత్రం జనాలను కుమ్మేస్తూ పోతూ ఉంటుంది కానీ మిమ్మల్ని అయితే సతాయించలేదు.
మమ్మల్ని ఏం సతాయించదు, కానీ పిలిస్తే వచ్చేసింది.
మంచి గుణం అంటే
ఎంత జనం ఉన్నా మన తనని నమ్ముతుంది బ్రో పండగలో కూడా.
ఓకే, పండుగలు ఎంత విధ్వంసం సృష్టించినా అది కొత్త వాళ్ళకే. సో మీ మిమ్మల్ని నమ్మితే మాత్రం మీ మీ దగ్గర బాగానే ఉంటుంది.
ఏమందు
ఓకే, మీరు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి దానాలు స్పెషల్గా ఉన్న చూసుకుంటున్నారా?
దానాలే దానాలు తిందన ఇది అసలు దానానే తిందు, దానానే తిన్నది కూడా.
దానానే పెట్టరా? ఓకే, మామూలు పచ్చగడ్డి
పచ్చగడ్డి ఎండుగడ్డి వాటర్ అంతే అంతే.
అంతే.
పెట్టినా కూడా దానాలు తినలే బ్రో అది, కానీ తినలే
ఓకే, దానాలు పెట్టి చూసారు, అయినా కానీ తినలేదు. ఇంకా తినలేదు కాబట్టి ఇంక మామూలుగానే మీరు పచ్చగడ్డి ఎండుగడ్డితోనే చేస్తూ ఉన్నారు.
అంతే.
దానాలు పెట్టకుండా ఈ విధంగా పర్ఫార్మెన్స్ ఉంది కదా, సో మీకు ఫీలింగ్ అయితే బాగుంది, అంటే మీరు కొన్న రూపాయికి ప్రతి రూపాయికి న్యాయం చేసింది అనుకుంటున్నారు.
చేసింది.
ఓకే, ఇప్పుడు దాదాపు రెండేళ్ళలో పది పండుగలు వేసా అన్నారు కదా, ఆ పది పండుగల్లో లక్ష రూపాయల కన్నా ఇంకేమన్నా ఆఫర్స్ రాలేదా? అంటే ఏ ఏ మన సైడ్ నుంచి వచ్చాయా, బయట నుంచి వచ్చాయా ఆఫర్స్?
వచ్చినాయి. బయట కర్ణాటక నుంచి వచ్చినారు.
కర్ణాటక నుంచి. అంటే వాళ్ళు మీ దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు ఏ గుణం నచ్చి మాట్లాడినారు?
కర్ణాటక నుంచి. ఇక్కడ స్పీడ్ పర్ఫార్మెన్స్ ఈ రెండు చూసి మాట్లాడినారు,
అంటే దాని పర్ఫార్మెన్స్ అండ్ అది పరిగెత్తే విధానం చూసి నచ్చి వాళ్ళైతే అడిగారు, మీరైతే వేయలేదు.
విధానం చూసి అడిగినారు.
లక్ష రూపాయల దాకా బేరం పోయింది.
ఇయ్యలేదు. వచ్చింది.
ఓకే, ఇంకో బ్రో, పండక్కి మీరు దాదాపు టీడీపీ జెండాలు బాగా ఆరోహరిగా వస్తారు కదా, ఎంత యావరేజ్గా పండక్కి ఎంత ఖర్చు అవుతుంది?
పదివేలు ఖర్చు అవుతుంది.
అంటే ఇంటికాడ నుంచి పోయి మళ్ళీ ఇంటికి వచ్చేదానికి పలకలకి బ్రో డిజైన్లంతా
పదివేలు ఖర్చు అవుతుంది. అంత పలకలకి ఒక ఐదు ఆరు వేలు అవుతుంది. ఇంక వచ్చిన వాళ్ళకి పదివేలు అవుతుంది.
మొత్తం ఓవరాల్ ఖర్చుకు పదివేలు. పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి పండుగలో వదలాలనుకుంటున్నారు కదా, దానికి ఏమన్నా రీజన్ ఉందా?
మాకు నాని అని అంటే అభిమానం బ్రో.
ఓకే
మేము టీడీపీ జెండా తప్ప వేరే జెండా కట్టం బ్రో. మేము బతుకున్న రోజులు టీడీపీ జెండా తప్ప వేరే జెండా కట్టం.
ఓకే, సో ఎద్దంటే మీకు Jallikattu ఇప్పటి నుంచి కాదు, మీకు ఎప్పటి నుంచి అలవాటు ఉంది, ఇదే ఫస్ట్ ఎద్ద?
ఇప్పుడు ఇదే ఫస్ట్
ఓకే, అభిమానం నా నాని నాన్నన్న మీద అభిమానంతో ఎద్దును పట్టేశారు, జస్ట్ మనకంటూ పశువుల పండుగలో వదలాలని చెప్పేసి.
ఎద్దును పట్టారు బ్రో. ఇప్పుడు పార్టీ పరంగా పలకలు ఎక్కువ అయిపోయినాయని నాని అన్న కోసమనే నాని అన్న పలక కట్టాలని ఎద్దును పట్టినాం బ్రో.
ఓకే, ఇప్పుడు ప పదివేల రూపాయలు ఖర్చు అంటున్నారు కదా బ్రో, మీ పర్సనల్ ఫోటోలు వేసుకోకుండా అంట అటు తెలుగుదేశమే కట్టాలి, దానికి ఏమన్నా రీజన్?
పార్టీ అదే బ్రో, పార్టీ ఇది ఎక్కువ అయిపోయింది కదా, అందుకని మేము నాని అన్న వినీల్ బాబు పలకలు తప్ప వేరే కట్టాం బ్రో.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏ పండుగలో చూడొచ్చు బ్రో?
నెక్స్ట్ శానం బట్టలు బ్రో.
జనవరి ఒకటో తేదీ.
శానం బట్టలకి వేస్తాం.
ఓకే,
శానం బట్టల రంగంపేట
సో ఇంకోటి బ్రో, మీ ఎద్దును వదలాలంటే పండుగలో మీకు బాగా హెల్ప్ చేసే యూత్ ఎవరెవరు?
బ్రో. మా మామ వాళ్ళు ఇద్దరు వస్తారు.
అంటే వీళ్ళు కాకుండా ఇంకా ఉన్నారా?
వస్తారు బ్రో. సాకి మొన్న మోహన్ బాబు, పూర్ణ అనేసి మా అన్న మా అన్న వస్తాడు. మళ్ళీ వచ్చి రంగంపేట నుంచి రాజశేఖర్ అన్న వస్తాడు.
ఓకే,
ఆర్ఎస్ అని ఆయన వస్తాడు బ్రో.
మీ ఎద్దుని పలానా పండుగలో వదులుతామని తెలిసి ఇప్పుడు మీరు చెప్పిన పేర్లంతా వచ్చి హెల్ప్ చేస్తారు ఎద్దు మీద అభిమానంతో.
వస్తారు బ్రో. అవును బ్రో.
ఓకే, సో ఇప్పుడున్న వాళ్ళు ఇద్దరైతే ఉన్నారు, వాళ్ళిద్దరు మాటలు కూడా తెలుసుకుందాం వాళ్ళ ఎద్దు గురించి. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నా పేరు ఢిల్లీ బాబు బ్రో.
ఓకే, చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి కొంచెం గొప్పగా ఏం ఫీల్ అవుతున్నారు?
బ్రో గొప్పగా అంటే మాకు మంచి పేరు తెచ్చింది. వచ్చినప్పటి నుంచి మంచి పేరు తెచ్చింది.
ఓకే,
ఎక్కడ వెళ్ళినా గుర్తిస్తారు, ఇది వాళ్ళ ఎద్దు మక్కి ఎద్దు అని గుర్తిస్తారు.
మీరు తెచ్చినప్పటి నుంచి బాగా జనాల్లోకి కనపడుతుంది, దాని పర్ఫార్మెన్స్ అట్లుంది కాబట్టి గుర్తిస్తూ ఉన్నారు. అలా గుర్తిస్తూ ఉన్నప్పుడు మీకు మీ ఎద్దు గురించి పొగడుతూ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా మీ ఫీలింగ్ ఎట్లుంటుంది?
హైగా ఉంటుంది బ్రో ఫీలింగ్. అంటే ఇప్పుడు మన ఎద్దు గురించి చెప్తున్నారంటే ఆ ఫీలింగ్ హైగా ఉంటుంది కదా ఎవరికైనా, అట్లుంటుంది బ్రో.
ఓకే, సో ఒకరు కూడా నెగిటివ్ అయితే చెప్పింది లేదు.
ఆ, లేదు బ్రో, నెగిటివ్ అయితే లేదు.
ఓకే బ్రో, మీ ఎద్దు పర్ఫార్మెన్స్ చేసిన పండుగల్లో మీకు పర్సనల్గా నచ్చిన పండుగ ఏది?
రంగంపేట బ్రో.
రంగంపేట.
ఆ.
ఓకే, సో ఆ బ్రో మాటలు కూడా తెలుసుకుందాము.
బ్రో చెప్పండి బ్రో. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నా బ్రో నా పేరు కార్తిక్ బ్రో.
మీ ఎద్దు గురించి రెండు మాటలు.
బాగా చాలా బాగా స్పీడ్గా వెళ్తుంది. రంగంపేటలో బాగా పర్ఫార్మెన్స్ చేసింది. దానివల్ల మక్కి అనే ఎద్దు తెలియదు ఎవరికి. దాన్ని ఆ ఎద్దు వల్ల మక్కి అన్న పేరు పరిచయం చేసింది జల్లికట్టుకి.
ఓకే, రంగంపేట పండగ తర్వాతే ఎద్దు ఓనర్ని ఆ ఊరిని గుర్తు చేసింది, అంటే గుర్తు చేసేలా పరిచయం చేసింది. ఓకే, మీకు రంగంపేట ఇష్టం మీకు కూడా?
ఆ, బాగా మనుషులు నమ్ముతుంది. ఎక్కడున్నా ఆ, ఎద్దు ఓనర్ వచ్చి పిలిస్తే వచ్చేస్తుంది బ్రో. ఎంత ఎంత జనంలో ఉన్నా మనుషుల్ని గుర్తిస్తుంది బాగా పట్టుకుంటుంది.
ఓకే, సో పశువుల పండుగల్లో బీభత్సం సృష్టించే ఎద్దు ఉండాలి. సో ఓనర్స్ అంటే నమ్మిన వాళ్ళని ఏమనకూడదు, బయట వాళ్ళు మాత్రం I mean పండగల వీర విజృంభణ చేయాలి. ఆ పాయింట్లో అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిందని అనుకుంటున్నారా?
అవును.
ఓకే ఓకే బ్రో, ఫైనల్గా మీరు నా మీరు ఏమైనా మాడతారా? పలాగా ఎత్తుకో, ఈయన ఫినిష్ చేస్తాను, మళ్ళీ పోదు, నేను ఆ పక్క వెళ్ళిపోతాను. ఓకే, ఫైనల్గా బ్రో మీ ఎద్దు గురించి రెండు మాటలు ఆడియన్స్కి, అంటే అల్లులో వచ్చేటప్పుడు రాబోయే పండుగల్లో కానీ దాన్ని ఉద్దేశించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేశిరెడ్డిపల్లి మక్కి ఎద్దు వస్తుందంటే ఒక రాజులాగా వస్తుంది బ్రో అల్లిలో.
నువ్వు
దేశిరెడ్డిపల్లి మక్కి ఎద్దు వస్తుందంటే నానన్న పలక నానన్న ఎత్తుకొచ్చి ఎద్దు బ్రో మాది.
ఓకే, సో ఓకే, దేశిరెడ్డిపల్లి మక్కి అన్న ఎద్దంటే టీడీపీ జెండాలు నానన్న మీద అభిమానంతో ఆ ఎద్దును మేపుతుంటారు పండగలు.
అవును బ్రో.
ఎందుకంటే ఆ పండగలు రెండు సార్లు నేను రెండు క్లిప్లు అయితే నా దగ్గర ఉండే బీభత్సంగా గుద్దింది. సో అలా ఆడియన్స్ చూసే వాళ్ళకి కానీ పండగ వీక్షించే వాళ్ళకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేశిరెడ్డిపల్లి మక్కి ఎద్దు వస్తుందంటే జనాలు అందరూ పాయి వదిలేస్తారు బ్రో. అది మనుషులు గుద్దుకు వెళ్ళిపోతుంది, అందరూ సైడ్ వదిలేస్తారు బ్రో. దానికి
సో ఇప్పటికే ఆ పేరైతే సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది బ్రో.
ఓకే, సో ఆ విధంగా జాగ్రత్తలు చెప్పాలంటే ఏం చెప్తారు?
మా ఎద్దు వస్తానంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి బ్రో. ఎద్దురు పట్టాలి, మా ఎద్దుకు తగిలేం కాకుండా పండగ చేసుకొని జాగ్రత్తగా ఉండాలి బ్రో. యా ఆడియన్స్ కన్నా నేను చెప్పేది.
ఓకే, సో ఆడియన్స్ వచ్చేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి.
అవును బ్రో, మా ఎద్దు వస్తుందంటే.
మాటల్లోనే ఇంకొక బ్రో వాళ్ళ యూత్ చూసుకునే పిల్లోడు ఆయన కూడా వచ్చారు, ఆయన మాటలు కూడా తెలుసుకునేద్దాము. బ్రో చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి రెండు మాటలు చెప్పండి. మీ పేరేంది ఫస్ట్?
నా పేరు మోహన్ బాబు బ్రో.
ఓకే, మీ ఎద్దు గురించి చెప్పండి బ్రో రెండు మాటలు.
మా ఎద్దు బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. కాకుంటే మా ఎద్దు లాస్ట్లో అల్లి వెనకాల ప్రతి పండగలో ఒకరిని ముగ్గురిని ఇద్దరు ముగ్గురు చాలా మందిని గుద్దేసే పోతుంది.
అంటే ఒక పండగలో ఒకరినన్నా గుద్దేస్తుంది అనే పేరైతే వచ్చింది అంటున్నారు.
అవును బ్రో, ప్రతి పండగ లాస్ట్లో ముగ్గురిని లేదా ఐదు మందిని గుద్దుకొనే పోతుంది.
ఓకే,
దానికి ఆ గుణం అంటే అది లాస్ట్లో పోయేది. మాకు ఆ గుణం భలే చాలా నచ్చింది బ్రో.
పండగలో ఖచ్చితంగా ఒకరినన్నా పడేసుకొని పోతుందని మీరు చెప్పే ఉద్దేశం.
అవును బ్రో, కా
బ్రో, ఈ విధంగా ఉన్నప్పుడు పరిస్థితుల్లో జనాలు చూసే వాళ్ళకి ఆడియన్స్కి అంటే పండగల్లో వదిలేటప్పుడు పలానా ఎద్దు వస్తుంది అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరు అల్లిలో జాగ్రత్తగా ఉండాలి బ్రో.
ఓకే,
ఇది దేశిరెడ్డిపల్లి మక్కి ఎద్దు వస్తున్నదంటే ప్రతి ఒక్కరు ఉచ్చ పోయాల, జాగ్రత్తగా ఉండాల. ఏరా అంటే ఆ భీమా వస్తున్నదంటే బ- అంత హైప్ ఉండాలా, భయపడాలి.
ఓకే, మైక్ లో చెప్పేటప్పుడు భీమా అని చెప్తారా, మక్కి దేశిరెడ్డిపల్లి మక్కి అంటే?
అంటే దేశిరెడ్డిపల్లి మక్కి అనే చెప్తాం బ్రో.
ఓకే, భీమా ఎద్దు వస్తుంది అంటారు.
ఆ, అవును బ్రో.
సో గైస్ విన్నారు కదా, వాళ్ళ ఎద్దు అయితే ఆ, నేను కావాలంటే క్లిప్లు స్టార్టింగ్ లో పెట్టినాను చూడండి. సో గుద్ది గుద్ది చాలా ఫేమస్ అయింది రీసెంట్ డేస్ లో, చాలా మందికి గాయాలు కూడా అయినాయి అనమాట. వాళ్ళు వదిలేటప్పుడు దేశిరెడ్డిపల్లి మక్కి ఎద్దు భీమా అని అనౌన్స్మెంట్ చేస్తేనే అల్లిలో చూసే వాళ్ళు వెనకాల కానీ మధ్యలో కానీ జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఓకే ఓకే బ్రో, మొత్తం తెలుసుకున్న డీటెయిల్స్. ఫైనల్ గా మా ఎద్దంటే ఇదేనా ఒక్క మాటలో ఆడియన్స్ కి చెప్పేస్తే చెప్తారు ఏదైనా?
చెప్తాం బ్రో. ఆ, చంద్రగిరి నియోజకవర్గంలో నాన్న ఎట్లా గెలిచి రారాజులాగా తిరుగుతున్నాడో మా ఎద్దు కూడా అల్లిలో రారా రారాజులాగా తిరుగుతుంది బ్రో.
ఓకే, సో కేవలం నానన్న అభిమానం మీదే ఎద్దుని పట్టారు అయితే అంటారు.
అవును.
సో అంతకుముందు వాళ్ళకి Jallikattu అనుభవం కూడా లేదంట. సో ఎద్దు మంచి పర్ఫార్మెన్స్ ఉండే ఎద్దుని పట్టి సో అది దాని విజృంభణ చూసి సో కేవలం టీడీపీ అండ్ నానన్న మీద అభిమానంతోనే ఎద్దుని పెంచి పోషిస్తున్నారు, పండగల్లో అయితే వదులుతున్నారు. సో ఇది వాళ్ళ అభిమానం అయితే. సో గైస్ పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాము. సో ఎద్దు ఎక్కడ పెట్టినారు మొత్తం. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.